ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. మరో 2 రోజుల్లో ఒక స్త్రీ కారణంగా కుంభరాశి వారికి జరగబోయేది ఇదే. జ్యోతిష్యులు కూడా షాక్ అవుతున్నారు. పనులన్నీ పక్కన పెట్టేసి వెంటనే ఈ వీడియో చూడండి. అయితే కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉంటాయి? ముఖ్యంగా ఈ సమయంలో అంటే మరో 2 రోజుల్లో కుంభరాశి వారి యొక్క జీవితంలో ఒక స్త్రీ కారణంగా ఏం జరగబోతోంది? ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు మరియు పూర్వభాద్ర 1, 2, 3 పాదాలలో జన్మించిన వ్యక్తులు కుంభరాశి వారిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి శని. ఈ యొక్క కుంభరాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం ముందుగా గమనించినట్లయితే కనుక వీరికి కొన్ని అలవాట్లు ఏ విధంగా ఉంటాయి అంటే క్రమశిక్షణ లేని అలవాట్లను కలిగి ఉంటారు. అయితే చాలా సందర్భాల్లో వీరు తమ యొక్క అలవాట్లను మార్చుకుని క్రమశిక్షణతో నూతన విజయాల కోసం ప్రయత్నాలు మొదలు పెడతారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలువని పరిస్థితులు వారికి ఎదురవుతూ ఉంటాయి. అలాగే ఈ యొక్క కుంభరాశి వారు ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావాన్ని కలిగి ఉంటారు. దీని కారణంగా అనేక ఇబ్బందికర పరిస్థితులను కూడా వీరు ఎదుర్కోవలసి వస్తుంది. తమ యొక్క బాధలను కావచ్చు, బాధ్యతలను కావచ్చు ఇతరులకు వినిపించాలని అస్సలు అనుకోరు. గుంభనంగా రహస్యంగా ఉంటారు. బాధను ఎప్పుడూ కూడా మనసులోనే దాచుకుంటారు. ఉన్న విషయాన్ని నిర్మోహమాటంగా చెప్పటం కూడా వీరికి అలవాటు. ఈ యొక్క మనస్తత్వం కారణంగా కూడా వీరికి ఇతర వ్యక్తులతో విరోధాలు వస్తూ ఉంటాయి. ఈ విధానాన్ని మార్చుకోవటానికి ప్రయత్నం చేస్తారు, కానీ ఎప్పుడూ కూడా విఫలమవుతూ ఉంటారు. మధ్యవర్తిత్వానికి ఎప్పుడూ కూడా ముందు నిలుస్తూ ఉంటారు. అలాగే ఇతరులకు హామీ ఉండి చిక్కులను కొని తెచ్చుకుంటూ ఉంటారు. సాంకేతిక విద్య, వైద్య విద్యలలో రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్రాల వ్యాపార అనుభవాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ఇక ముఖ్యంగా బంధాలకి, అనుబంధాలకి ఈ కుంభరాశి వ్యక్తులు చాలా ప్రాధాన్యతను ఇస్తారు. ఎవరైనా చిన్న సహాయం చేస్తే ఆ సహాయాన్ని జీవితాంతం మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. కొత్తవారు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను, బంధుత్వాలను అస్సలు మర్చిపోరు. అయితే కుంభరాశి వారికి మరో 2 రోజుల్లో చూసినట్లయితే కనుక ఒక స్త్రీ కారణంగా వీరి జీవితంలో మార్పులైతే కనిపించబోతున్నాయి. వీరు ఉన్నత శిఖరాలను అధిరోహించటానికి ఆ స్త్రీ కారణంగా నిలవబోతున్నారు. అది మీ కుటుంబ సభ్యురాలైన ఒక స్త్రీ కావచ్చు, మీరు పనిచేసే చోట మీతో పాటు పనిచేసేటటువంటి వ్యక్తి కావచ్చు, మీ ఇరుగు పొరుగున ఉన్నటువంటి మీ యొక్క సన్నిహితురాలు కావచ్చు. ఈ విధంగా మీ జీవితంలో అది కుంభరాశికి చెందిన పురుషులు కావచ్చు, స్త్రీలు కావచ్చు, మీ జీవితంలో ఒక స్త్రీ యొక్క పాత్ర అనేది మాత్రం చాలా కీలకంగా కనిపిస్తుంది.
మీ జీవితంలో మీరు ఒక కీలకమైన మలుపును అతి త్వరలో ఎదుర్కోబోతున్నారు. మరో 2 రోజుల్లో దీనికి సంబంధించి మీరొక ఊహించని పరిణామాన్నైతే మీ జీవితంలో చూడబోతున్నారు. దానికి కారణం ఆ స్త్రీ. అది మీ కుటుంబ సభ్యురాలు కానీ, మీ యొక్క సన్నిహితురాలు కానీ, మీరు పనిచేసే చోట ఉన్నటువంటి వ్యక్తి కానీ, మీ జీవితం ఒక కీలకమైన మలుపు తీసుకోవటానికి ఆ స్త్రీ కారణంగా నిలవబోతున్నారు. అయితే ఆ మలుపు కూడా భవిష్యత్తులో మీకు బంగారు బాట వేయబోతుందని చెప్పటంలో ఎటువంటి ఆశ్చర్యం లేదనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ సందర్భంలో కుంభరాశి వారి యొక్క జాతకాన్ని చూసి ఒక రకంగా చెప్పాలంటే జ్యోతిష్యులు కూడా షాక్ అవుతున్నారనే చెప్పుకోవాలి. అంతగా పరిణామం అనేది వీరి యొక్క జాతకంలో కనిపిస్తుంది. ఒక స్త్రీ మూలంగా మీ జీవితంలో మీరు ఊహించని పరిణామాన్నైతే అతి త్వరలో ఎదుర్కోబోతున్నారు. దానికి సంబంధించినటువంటి ఒక న్యూస్ నైతే మరో 2 రోజుల్లో వినటం గాని చూడటం గాని చేస్తారు. అంటే మీ యొక్క భవిష్యత్తు ఒక కీలకమైన మలుపు తీసుకోవటానికి మరో 2 రోజులు అనేవి చాలా కీలకంగా కనిపిస్తున్నాయి. ఇక మిగిలిన అంశాలు చూసినట్లయితే కనుక కుంభరాశి వ్యక్తుల యొక్క జీవితంలో ఈ సమయంలో సన్నిహితులతో కొంత విభేదకరమైన వాతావరణం కనిపిస్తుంది కాబట్టి అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే చాలా కాలంగా మీతో స్నేహంగా ఉంటున్న వ్యక్తులు, అది మీ యొక్క కొలీగ్స్ కావచ్చు, లేకపోతే ఇరుగు పొరుగు సభ్యులు కావచ్చు, మీ యొక్క ఫ్యామిలీ ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరైనా సరే వారితో చిన్న గొడవ జరిగే పరిస్థితి కనిపిస్తుంది. గొడవ తీవ్రత పెరిగితే మాత్రం అది మీ యొక్క బంధాన్ని విచ్ఛిన్నం చేసే ప్రమాదం ఉంది కాబట్టి ఈ అంశంలో మాత్రం కుంభరాశి జాతకులు తగిన జాగ్రత్త తీసుకోవాలి. పరిస్థితిని ఎప్పుడూ కూడా మనం అదుపులో ఉంచుకోవటానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఎప్పుడైనా సరే బంధాలను కాపాడుకోవటానికి ప్రయత్నం చేయాలి తప్ప బంధాలను విడగొట్టుకోవటానికి కాదు. కాబట్టి ఈ అంశంలో కుంభరాశికి చెందిన వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే మీ యొక్క మనస్తత్వం కూడా అటువంటిదే. బంధాలను కాపాడుకోవటానికే ఎక్కువగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా కొన్ని సందర్భాలు ఏ విధంగా ఉంటాయంటే ఆవేశం అనేది కంట్రోల్ కాని పరిస్థితులు వస్తూ ఉంటాయి. అటువంటి పరిస్థితి ఈ సమయంలో మీకు వచ్చే సూచన కనిపిస్తుంది. అయినప్పటికీ కూడా మీరు మీ యొక్క మనస్సును కంట్రోల్లో ఉంచుకుని ఎదుటివారిని నొప్పించకుండా జాగ్రత్త పడండి. ఖచ్చితంగా మీకు పొంచి ఉన్నటువంటి ఈ సమస్య నుండి మీరు బయటపడగలుగుతారు. అలాగే ఈ యొక్క కుంభరాశి వారు లౌక్యం తెలిసిన వారు ఎప్పుడు ఏ విధంగా ప్రవర్తించాలో కూడా వీరికి బాగా తెలుసు. అలాగే వీరు ముఖ్యంగా అందరినీ ఆకర్షించే స్వభావాన్ని కలిగి ఉంటారు. ఇక వ్యాపార సంస్థలు నడుపుతున్న వారు ఎవరైతే ఉన్నారో మీ యొక్క చాకచక్యం, తెలివితేటలతో వ్యాపారాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకువెళ్లే సూచనలైతే కనిపిస్తున్నాయి. గత కొంతకాలంగా మీకు మీ యొక్క వ్యాపార జీవితంలో ఏవైనా సమస్యలు ఉన్నట్టయితే ఆ సమస్యకి పరిష్కారం లభించక మీరు కనుక నిరాశలో ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా ఆ సమస్యకి మీకు అతి త్వరలో పరిష్కారం లభించబోతుంది. మీ యొక్క వ్యాపారాన్ని దినదినం మీరు అభివృద్ధి చేయగలుగుతారు, విస్తరించగలుగుతారు. అలాగే నూతన వ్యాపార పెట్టుబడులు పెట్టాలి అనుకున్న కుంభరాశి వ్యక్తులకి కూడా ఈ సమయం అత్యంత అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. ఈ మధ్య కాలంలో మీరు ప్రయత్నం చేస్తున్నట్లయితే కనుక మీ యొక్క ప్రయత్నాలను ముమ్మరం చేయండి. ఖచ్చితంగా శుభ ఫలితాలైతే మీరు పొందుకుంటారు. ఇక విదేశాలకు వెళ్ళటానికి ఎవరైతే కుంభరాశి వ్యక్తులు చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారో వారి యొక్క జీవితంలో కూడా ఒక కీలకమైన మలుపు అనేది కనిపిస్తుంది. అలాగే మీరు ఆఫర్ పొందుకోవటానికి కూడా ఒక స్త్రీ కారణమై ఉంటారు. అది పరోక్షంగా కావచ్చు, ప్రత్యక్షంగా కావచ్చు. మీకు వీసా రావటానికి కానీ, అక్కడ అవకాశం రావటానికి కానీ, అలాగే మీరు విదేశాలకు వెళ్ళటానికి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఒక స్త్రీ కారణంగా కనిపిస్తున్నారు. అంటే మీకు తెలియకుండానే తన యొక్క పాత్ర మీ జీవితంలో ఉందని మీరు అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఆ వ్యక్తి ఎవరో కూడా మీకు తెలియదు, మీరు చూడలేదు, అయినప్పటికీ కూడా ఒక స్త్రీ పాత్ర అనేది మీ జీవితంలో కీలకంగా కనిపిస్తుంది. ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క పై అధికారుల నుండి ప్రశంసలు పొందుకునే సూచన కూడా కనిపిస్తుంది. అయినప్పటికీ కూడా పెండింగ్లో ఉన్న పనిని పూర్తి చేయటంలో మీరు కనుక అశ్రద్ధ చేశారంటే మాత్రం ఖచ్చితంగా మీ యొక్క పై అధికారులతో మాత్రమే కాదు, మీ యొక్క తోటి ఉద్యోగస్తులు కూడా మిమ్మల్ని చులకనగా చూసే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో కూడా అత్యంత జాగ్రత్త వహించాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా కుంభరాశికి చెందిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీరు ఆరోగ్యపరమైన అంశాల విషయంలో కూడా ఈ సమయంలో శ్రద్ధ తీసుకోవాలి. ఎందుకంటే చిన్న అనారోగ్య సమస్య వచ్చినప్పుడే దాన్ని నియంత్రించడానికి, అంటే దానికి ట్రీట్మెంట్ తీసుకోవటానికి ప్రయత్నం చేయండి. సమస్య తీవ్రత పెరగకుండా మీరు నియంత్రించగలుగుతారు. లేకపోతే మాత్రం సమస్య తీవ్రత పెరిగి అది మీ యొక్క ఆరోగ్య జీవితంపై ప్రతికూలమైన ప్రభావాన్ని చూపించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ రాశికి చెందిన వారికి 5, 12, 28 సంవత్సరాల్లో ఆరోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి మీకు సూచించినటువంటి సంవత్సరాల్లో, అంటే ఆ ఏజ్లో కనుక మీరు ఉన్నట్లయితే ఆరోగ్య విషయంలో అస్సలు అశ్రద్ధ అనేది పనికిరాదు. అలాగే దాన ధర్మాలు చేయాలి అనే ఆసక్తి మీకు అధికంగా ఉంటుంది. అయితే మీరు చేసేటటువంటి దాన ధర్మాల వల్ల అపారమైన పుణ్య ఫలాన్ని మీరు పొందుకోగలుగుతారు. మీరు ఈ విధంగా దాన ధర్మాలు చేయటం వల్ల ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం ఎల్లవేళలా మీకు తోడుగా నిలుస్తుంది. అలాగే ఈ రాశి వారికి అంటు వ్యాధులు, నేత్ర వ్యాధులు, చర్మ రోగాలు వచ్చే అవకాశాలు అధికంగా ఉంటాయి. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. శివారాధన కూడా మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. గోమాతను ఆరాధించండి. సకల శుభాలు మీరు పొందుకోగలుగుతారు. నిత్యం శని భగవానుణ్ణి స్మరించుకుంటూ ఉండాలి. శని భగవానుణ్ణి ఎప్పుడూ కూడా నిందించకూడదు. అప్పుడు మీరు శని భగవానుడి యొక్క ఆశీస్సులు కూడా పొందుకోగలుగుతారు. చూశారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.